మధుమేహం తగ్గించుకోవడానికి కొన్ని చిట్కాలు. ఖాళీ కడుపుతో ఎక్కువసేపు ఉండకూడదు. ప్రతిరోజు సమయానికి ఆహారం తీసుకోవడం మంచిది. అన్నం తగ్గించి చిరుధాన్యాలు ఎక్కువగా తీసుకోవడం మంచిది. చక్కెర పదార్థాలు, స్వీట్లు పూర్తిగా మానివేయాలి. కూల్ డ్రింకులు, జ్యూసులు ఎక్కువగా తీసుకోవడం మంచిది కాదు. పండ్లు, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి. ఆహారంలో కూర ఎక్కువగా ఉండేటట్లు చూడాలి. ప్రతిరోజు అరగంట నడక లేదా వ్యాయామం చేయడం వలన ఆరోగ్యానికి మంచిది. బరువు నియంత్రణ ఉండాలి. అధిక బరువు అధిక మధుమేహాన్ని పెంచుతుంది. ధూమపానం, మద్యపానం పూర్తిగా మానివేయాలి. ఆ ఆరోగ్యానికి హానికరం. ఒత్తిడిని తగ్గించుకుని ప్రశాంతంగా ఉండాలి, జీవించాలి. వైద్యుడి సలహా మేరకు ఇంజెక్షను లేదా మందులు వాడాలి. రక్తంలో చక్కెర స్థాయిలు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ నూనె పదార్థాలు, వేయించిన ఆహార పదార్థాలు తినకూడదు. ఫ్రైడ్ రైస్ అట్లాంటివి, న్యూడిల్స్ అట్లాంటివి తినకూడదు. నీరు ఎక్కువగా తీసుకోవడం చాలా చాలా మంచిది. రాత్రిపూట ఎక్కువగా మేలుకోకుండా నిద్రపోవాలి. మొబైల్ అట్లాంటివి చూడకూడదు. మానసిక ప్రశాంతత కోసం యోగా, మెడిటేషన్ లాంటివి చేయాలి, అంటే ధ్యానం లాంటివి. మధ్య మధ్యలో చిరుతిండ్లు అప్పుడప్పుడు తింటూ ఉండాలి, ఆకలేస్తుంది అనుకున్నప్పుడు, నీరసం రాకుండా. కుటుంబ సభ్యులు, స్నేహితుల సహకారం తీసుకోవాలి ప్రతి అవసరానికి. వైద్యుల సలహా లేకుండా మందులు ఆపకూడదు, ఇంజెక్షన్ అయినా సరే. కాళ్ళ సంరక్షణ తీసుకోవాలి. కాళ్ళు పాయ పాచిపోవటం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. గాయాలు తగలకూడదు, గాయాలు కాకుండా చూసుకోవాలి, గాయం మానేటట్లుగా చూసుకోవాలి.
అధిక ఉప్పు తగ్గించాలి. ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. కూరలలో, మజ్జిగన్నంలో, పెరుగన్నంలో తినకూడదు. రక్తపోటు తగ్గించుకోవాలి. నియంత్రణలో ఉండేటట్లుగా చూసుకోవాలి. నియమంగా ఈ చిట్కాలు పాటిస్తే జీవితం ఆరోగ్యంగా ఉంటుంది. ఆలోచించండి. ఇలాంటి సలహాలు సూచనల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్.